Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే కొన్ని పత్రికల్లో కూడా దాదాపుగా 30 మంది ఎమ్మెల్యేలు, టీఆర్ఎస్, brs MLAs కాంగ్రెస్కి టచ్లో ఉన్నట్టు సమాచారం అని చెప్పేసి వాళ్ళ అన్ని పేపర్ల కథనాలు వచ్చిన పరిస్థితి.
ఇప్పుడు ఒకటి నందు, మల్లారెడ్డి కూడా ఎమ్మెల్యేనే కదా, సిహెచ్ మల్లారెడ్డి ఎమ్మెల్యేనే కదా, వాళ్ళ అల్లుడు ఎమ్మెల్యేనే కదా, వీళ్ళంతా ఎమ్మెల్యేలే కదా.
అవును
ఆయన వ్యాపారం ఏంది? ఆయన క్లియర్గా చెప్తుండే మీడియాకు మల్లారెడ్డి, నాది మొదటి ప్రాధాన్యం వ్యాపారం, దాని తర్వాతనే రాజకీయాలు అని అంటుండే ఆయన.
అవును. నేను
అటువంటి వ్యక్తులను బీఆర్ఎస్లో చేర్చుకున్నాడు kcr. తప్పు కేసీఆర్ది, ఇప్పుడు పోయేటే వాళ్ళది కాదు. నీదొక ఉద్యమ పార్టీ, తెలంగాణ సాధించిన అనే పార్టీ, నువ్వు చెప్పుకునే పార్టీ, తర్వాత ఫక్తు రాజకీయం చేస్తున్నా అనే అడ్డగోలు వ్యాపారస్తులను చేర్చుకొని పార్టీలో చేర్చుకొని ఇవాళ నువ్వు అధికారం దిగిపోగానే వాళ్ళంతా కూడా ఇంకో పార్టీలో పోతుంది, రెడీ అయిందంటే నీ స్వయంకృత అపరాధం.
ఓకే.
అంటే నువ్వు ఎటువంటి వాళ్ళని చేర్చుకున్నావు? వ్యాపారస్తులను, కాంట్రాక్టర్లను, రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్లను, ఇటువంటి వాళ్ళని చేర్చుకున్నావు. వాళ్ళు ఎందుకుంటారండి? అధికారం ఉంటేనే నీ దగ్గర ఉంటారు. నీ దగ్గర అధికారం లేనప్పుడు నీ దగ్గర ఎందుకు ఉంటారు? ఎక్కడ అధికారం ఉందో అక్కడ వెళ్ళిపోతారు. తప్పు నీది, కేసీఆర్ది తప్పు, ఇంకెవరిదో తప్పు కాదు.
ఓకే.
ఈ 39 మందిలో మీరు 30 అని చెప్తున్నారు కానీ ఇంటి వాళ్ళు ముగ్గురు తప్ప 36 కూడా పోయినా ఆశ్చర్యం లేదు.
30.
వ్యాపారం, బిజినెస్, రియల్ ఎస్టేట్, కాంట్రాక్టులు, కార్వాయిలు ఇవి కావాలి వాళ్ళకు. ఆ వ్యక్తులు అయ్యాలో ఎమ్మెల్యేలు గెలిచి ఉన్నారు. ఇప్పుడు అలా బీఆర్ఎస్లో 39 మందిలో ఎంతమంది సత్యహరిచంద్రులు ఉన్నారో చూపెట్టినా కల్లా వెళ్తే ఒకరిద్దరు వెళ్తే వెళ్ళొచ్చు, నేను కాదంటలేను, అందరూ కాదు, కానీ మెజారిటీగా మాత్రం అటువంటి వ్యక్తులే ఉన్నారు కదా. వానికి ఏం కావాలి అధికారం? 5 ఏళ్ల పాటు నీ పక్కన కూర్చున్న దానికి వాళ్ళని ఒక్కరన్నా బీఆర్ఎస్లో రెడీ ఉన్నారా? ఎందుకు లేరు? ఓడిపోయిన వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు కదా. మేయర్లు పోతున్నారు, మాజీ మేయర్లు పోతున్నారు, ఎమ్మెల్సీలు పోతున్నారు, ఎమ్మెల్యేలు పోతున్నారు, మాజీ మంత్రులు పోతున్నారు. ఏముంది kcr దగ్గర? అటువంటి వాళ్ళతో నువ్వు పార్టీ నిర్మాణం చేసుకున్నావు కాబట్టి ఇలా అది కూలిపోతుంది.
ఇప్పుడు harish rao పరిస్థితి ఏంటి? harish rao కూడా ఏమైనా బయటికి వెళ్ళే అవకాశం ఉందా? లేదా పార్టీని చీల్చి ఏమైనా ఆయన కూడా తనతో టచ్లో ఉన్న ఎమ్మెల్యేలతో ఏమైనా ఎట్లా ఉండే అవకాశం?
చెప్పలేము. ఇప్పుడు వాళ్ళ ఇంటర్నల్ మ్యాటర్ ఫ్యామిలీలో, అవి ఇంటర్నల్ ఫ్యామిలీ ఇంటర్నల్ మ్యాటర్లో రకరకాల కామెంట్స్ వస్తుంటాయి బయట, కానీ ఏది నిజమనేది మనకు తెలియదు. పోయినా మనం ఆశ్చర్యం లేదు, ఒక గుంపును తీసుకొని పోతే ఆయన కూడా మేస్త్రి అయిపోతాడు. ఇప్పుడు ఆయన కూడా ఒక మేస్త్రి అయిపోతాడు కదా. రాజకీయాల్లో ఫలానా జరగదు, ఫలానాది జరుగుతుంది అని మనం చెప్పలేము. ఖచ్చితంగా ప్రతి ఒక్కటి జరిగే అవకాశం ఉంటుంది, కానీ జరగలేదు అని చెప్పేది ఏ అంశం ఉండదు రాజకీయాల్లో. కాబట్టి ఏమైనా జరగవచ్చు, పోవచ్చు, పోకపోవచ్చు. harish rao పొలిటికల్ లైఫ్ ఎట్లుంటుంది? 5 సంవత్సరాలు అయితే వెయిట్ చేయాలి కదా వీళ్ళంతా. 5 ఏళ్ళ దాకా పార్టీని స్టాండ్ చేసుకొని ఉన్నోళ్ళని నడుపుకుంటా పోయే పరిస్థితిలో ఉన్నాయా? అట్లా పార్టీ నిర్మాణాన్ని చేసిండా kcr అంటే చెయ్యలేదు, కాబట్టి ఉండదు పార్టీ.
ఓకే.
కాకపోతే అస్త్రం దొరికితే తిరిగి బతుకుదామని kcr ఎప్పుడైనా ప్రయత్నం చేస్తాడు. ఇలా లాస్ట్ పాయింట్ని మీకు చెప్తున్నా నందు, it is very crucial point.
ఇప్పుడు రాష్ట్రంలో ఎంపీ ఎలక్షన్లో ఎంపీ సీట్లు గెలవంగానే బీజేపీ బలపడిపోయినట్టు కాదు. ఫస్ట్ పాయింట్ నేను చెప్తున్నా. బీఆర్ఎస్కి ఒక్క సీటు రాకుండా పోయినట్టు కాదు. ఎప్పుడు పోయినట్టు brs అంటే, brs బలహీన పడితేనే బీజేపీ బలపడుతుంది రాష్ట్రంలో.
ఓకే
brs బతికున్నంతకాలం బీజేపీ బలపడదు, నేను చెప్తున్నది ఇది.
ఓకే ఓకే.
నేను చెప్తున్నా ఫ్యాక్ట్, ఇది జరగబోయేది.
ఒకవేళ brs పొత్తు అయితే?
పొత్తు అయితే బీజేపీ పోతుంది. పోతుందంటే పొత్తు పెట్టుకున్న కాడ ఇచ్చిన సీట్లు గెలిస్తే గెలుస్తారు, కానీ పొలిటికల్ లైఫ్ ఉండదు. స్టేట్లో పొలిటికల్ లైఫ్ ఉండదు. అది బీజేపీ గుర్తుపట్టిందని నేను అనుకుంటున్నా, కానీ ఇంకొక విషయం గుర్తుపడతలేదు ఆ పార్టీ. ఎంతసేపు ఎంపీ సీట్లు గెలిస్తే చాలు అనే దగ్గరనే ఉన్నారు, కానీ ఎమ్మెల్యేలు కూడా గెలిచి మేము అధికారంలోకి రావాలనే రాజకీయం మోడీ కానీ అమిత్ షా కానీ జరిపింది లేదు గత 10 సంవత్సరాలుగా. ఖాళీ మాకు ఎంపీ సీట్లు గెలిస్తే చాలు, ఎమ్మెల్యేలు ఏమైతుంది, అసెంబ్లీ ఏమైతుంది, లేకున్నా పర్వాలేదనే ధోరణి వాళ్ళ దగ్గర ఏదైతే ఉందో అదే kcrను బతికిస్తుంది అనేది నా అనుమానం.
ఓకే.
ఇప్పుడు నువ్వు ఎంపీ సీట్లు గెలిచి ఢిల్లీకి పోయి కూర్చున్నావంటే మళ్ళీ తెలంగాణ దగ్గర తిరిగి చూడడు మోడీ అమిత్ షా అంటే పోతుంది, ఇక్కడ పార్టీ ఉండదు, బీజేపీ ఉండదు.
బీజేపీ
వాళ్ళు స్టేబుల్ కావాలి, మా పార్టీ స్థిరత్వం పొందాలి, దక్షిణాదిలో రెండో రాష్ట్రం మేము కైవసం చేసుకోవాలనే పట్టుదల, రాజకీయంగా పట్టుదల ఉండి బీఆర్ఎస్ను రాజకీయంగా రూట్అవుట్ చేయగలిగితే ఎవరు చేయాలి? బీజేపీ చేయాలి. రూట్అవుట్ చేయగలిగినప్పుడు అప్పుడు బీజేపీ తెలంగాణలో స్థిరపడుతుంది, ఆల్టర్నేట్గా తయారవుతుంది. బీజేపీ వర్సెస్ congress రాజకీయాలు కంటిన్యూస్లీ ఉండే అవకాశం ఉంటుంది. లేదు మాకు బీజేపీ సీట్లు గెలిచినాం చాలు, ఇక పోతే పోని, ఎవడన్నా ఉండని ఎవడన్నా పోని, kcr అవినీతి ఏమన్నా కానీ దాన్ని కూడా పట్టించుకోం, కాళేశ్వరం పట్టించుకోం, కాకతీయ పట్టించుకోం, భగీరథ పట్టించుకోం అంటే kcr ఉంటాడు.
కాళేశ్వరం కాళేశ్వరం కూడా పట్టించుకోం.
అందే అవన్నీ చేయనప్పుడు kcr ఖచ్చితంగా ఉంటాడు, మళ్ళీ పునరుజ్జీవం పొందుతాడు. 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ congress తోటి పోటీ పడతాడు, బీజేపీ అడ్రస్ ఉండదు. అదే నేను చెప్పేది ఇక్కడ, బీజేపీ తెలివైన రాజకీయం చేయాలంటే ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ని రూట్ అవుట్ ఏ రకంగా చేయగలుగుతారో ఆలోచన చేయాలి.
ఓకే ఓకే
ఎంపీ సీట్లు గెలవంగానే అయిపోదు, ఎమ్మెల్యేలు ఎంత సంఖ్యలో గెలిస్తే అంత బలపడ్డట్లు లెక్క. ఎంపీలు కౌంట్ కాదండి నా దృష్టిలో, ఎమ్మెల్యేలు కౌంట్.
ఓకే
ఆ ఎమ్మెల్యేలను ఎంత సంఖ్యను మీరు తీసుకురాగలిగితే అసెంబ్లీలో అంత బీజేపీ బలపడ్డట్లు లెక్క.
okay
నువ్వు అదవరదాకా ఈ ఎంపీ సీట్లు చాలు మాకు, ఏ అసెంబ్లీతో మాకు అక్కరే లేదంటే గిట్నే ఉంటుంది బీజేపీ.
ఓకే
అది వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అందుకనే నేను అనేది ఏంటంటే, ఎట్లా రూట్ అవుట్ చేస్తుంది బీఆర్ఎస్ను బీజేపీ? ఏ రకంగా చేస్తుంది? కరప్షనే. 10 ఏళ్లలో జరిగిన కరప్షను కేంద్ర పథకాలకు కావచ్చు. ఉదాహరణకు నీకు చెప్తా నేను, కాళేశ్వరంకు అప్పులు ఇచ్చింది ఎవరండి?
సెంట్రల్ అదేంటి రూరల్ మన పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ వాళ్ళు ఇచ్చారు. ఇక్కడ ఈ రెండు ప్లాంట్లకు కూడా, పవర్ ప్లాంట్లకు భద్రాద్రి, యాదాద్రి వాటికి కూడా అప్పులు ఇచ్చింది కేంద్రమే. అసలు జరిగింది ఏంది, దాని ఆడిట్ ఏంది, ఇక్కడ వర్క్ ఏం జరిగింది, దానికి తగ్గట్టు జరిగిందా, గోల్మాల్ జరిగినాయా, అవినీతి జరిగిందా అని డైరెక్ట్ కేంద్రం ఇన్వాల్వ్ అయ్యి అవినీతి మీద దర్యాప్తులు చేసే అవకాశాలు వాళ్ళకి ఇప్పటికీ ఉన్నాయి.
ఓకే.
ఆ అవినీతిని బయట పెట్టండి, రూట్ అవుట్ అవుతుంది. ఆల్రెడీ brs అంతా బీజేపీలోకి వచ్చి చేరుతారు, బీజేపీ బలపడుతుంది.
ఓకే.
ఆ పని చేయకుండా ఖాళీ తమాషా డైలాగులు మనం మాట్లాడుతుండే కదా, నరేంద్ర మోడీ ఎక్కడ మన జగిత్యాల ఏమని మాట్లాడుతుండండి, కాళేశ్వరంలో చేసింది చాలదని లిక్కర్ స్కామ్ కూడా చేసిండ్రని. ఈ డైలాగులు ఎన్ని రోజులు వినిపిస్తారండి? డైలాగులు ఓన్లీ పొలిటికల్ గెయిన్ కోసం డైలాగులు ఇడుస్తున్నారు తప్ప యాక్షన్లు లేవు. యాక్షన్లు ఉంటే స్థిరపడుతుంది పార్టీ.
అమిత్ షా కూడా అన్నాడు కాళేశ్వరం kcr కి ఏటీఎం అని చెప్పి.
అందరూ అన్నారు, నడ్డా అన్నాడు, అమిత్ షా అన్నాడు, అందరూ అన్నారు. ఏటీఎం బన్గా అంటున్నారు కానీ దాని తెరువు మాత్రం పోతలేదు.
ఓకే.
అది ఏం మంత్రమో తెలియదు మరి kcr కు వాళ్ళకే తెలియాలి. కాబట్టి అటువంటి పొలిటికల్ యాక్షన్స్ ఉంటే తప్ప, ఈ కరప్షన్ మీద యాక్షన్స్ ఉంటే తప్ప brs ని రూట్ అవుట్ చేయలేరు.
ఓకే.
నువ్వు ఆర్థిక మూలాలను, brs ఆర్థిక మూలాలను కొట్టగలిగితే బీజేపీ స్థిరపడుతుంది తెలంగాణలో. brs ఆర్థిక మూలాలు కొట్టకుండా, దాని కరప్షన్ తిరిగిపోకుండా నువ్వు brs ని రూట్ అవుట్ చేసే పరిస్థితే ఉండదు.